మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు తెలియచేసుకుంటూ, నిజంగా ఈ దినం మనం ఇలా బ్రతికున్నామంటే కేవలం దేవుని యొక్క దయ, దేవుని కృపే కదా దేవుని పిల్లరా. ఏ కోన లెగిసి ఆయన మాటలు వింటున్నామంటే ఆయన దయ కనుక మరి విలువైన దేవుడి మాటలు మనకి ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలు అయితే ఇవ్వబోతున్నాడు ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న చరణం పట్టుకొని ఆరాధన మనం చేసుకుందాం దేవుని పిల్లారా. సాతాను శో సాతాను బంధాలలో జీవాపు డంబాలలో, సాతాను బంధాలలో జీవాపు డంబాలలో పడనీయక దరి చెరనీయక, పడనీయక దరి చెరనీయక, తన కృపలో నిరతంబు నన్ను నిల్పెను, తన కృపలో నిరతంబు నన్ను నిల్పెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో దీవించెను. నా యేసుడు నా పాపము నా శాపము తొలగించెను, నన్ను కరుణించెను, తొలగించెను, నన్ను కరుణించెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో దీవించెను. ఆరాధన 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 ఆరాధన. జయమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే యాకోబుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లల, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడయ్యి. ఏమండి ప్రభు అంటే శోధనకు కూడా నిలవాలంట దేవుని పిల్లలారా. సహించడమే కాదు నిలవటం అని చూడగలుగుతాం. మనం కూడా చూడండి, యుద్ధంలోకి వెళ్ళినప్పుడు ఏమండి, పెద్ద బలం కలిగిన వీరుల్ని మొదటి లైన్లో పెడతారు, తర్వాత బలహీనుల్ని అట్లా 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 పెట్టుకుంటా వరుసగా వస్తాడు. ఇప్పుడు మనం కూడా ఒక శోధన అంటే ఎవరి వల్ల మనకి శోధన వస్తుంది దేవుని పిల్లలారా? అధికారులు గల వారిని వలనొచ్చు, కుటుంబ సభ్యుల వలన కావచ్చు, అలాగనే అపవాది వలన కావచ్చు. మనకి ఒక శోధన అనేది మనకు వచ్చినప్పుడు ఆ శోధనను జయించడానికి మనకు ముందు శక్తి కావాలి దేవుని పిల్లలారా. ఇంతకీ ఎవరి శక్తి కావాలా అని చెప్తే దేవుని శక్తి అనేది మనం కావాలా. ఆ దేవుని శక్తిగాను మనం కలిగి ఉంటే మనము బలం కలిగిన వాడి బలము కలిగిన వారిమై దుష్టుణ్ణి బెదిరించగలం, ప్రతి ఆలోచన తిప్పికొట్టగలం, ప్రతి బలహీనతను జయించగలము, ప్రతి బలహీనత మీద తిరగబడి దేవుని పిల్లారు మనం విజయం సాధించగలం. అదే దేవుడు బలము శక్తి మనకు లేదనుకో, శోధనలు మన మీదకు వచ్చినప్పుడు చాలామంది చూడండి కృంగిపోతారు. అసలు ఈ బ్రతుకు అనవసరంగా బ్రతకడమని చనిపోయేవారు, ఏమండి మందు దాగి చనిపోయేవారు, ఆత్మహత్య చేసుకునేవాళ్ళు, ఇంకా ఏమి చేయలేక ఇతరుల మీద పడి వాళ్ళని చంపేవాళ్ళు, ఇలా ఎన్నో మనం చూస్తుంటాం. కానీ దేవుడైతే ఇక్కడ చెప్తున్నాడు, శోధనకు నిలిచిన వాడై, అంటే నిలిచి తిరగబడి గెలవాలి శోధన మీద. అప్పుడు దేవుడు మనకు ఒక జీవ కిరీటం కూడా ఇస్తానంటున్నాడు, కిరీటం ఇస్తానంటున్నాడు దేవుని పిల్లల. కనుక మీ ఆత్మీయ జీవితం మనం సాగి వెళుతున్నప్పుడు అపవాది మన మీద తిరుగుబాటు చేసి ఎన్నో మనకి ఇబ్బందులు కలుగు చేస్తుంటాడు. దేవుని బలము కలిగిన వారమై తిరిగి అపవాది మీద మనం యుద్ధము అంటే తిరగబడి వాడిని ఓడించి జయించి బలం కలిగిన వారమై దేవుని వైపు నిలబడే వారిగా మనం ఉన్నాం. అలాగని అనేక మంది పడిపోయి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి లెగిసే విధంగా మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. శోధనకు నిలిచి గెలిచిన వాడు గొప్పవాడు అంటున్నావు తండ్రి నైనా. ఎంతమంది అయితే శోధన కాలంలో పడిపోయి తిరిగి లేగలేకున్నారో అట్టి వారిని మీరు దర్శించండి నైనా. వారికి నూతన బలాన్ని దయచేసి తిరిగి లేవనెత్తి తండ్రి నైనా. ఇదిగో ఆ శోధనకు తండ్రి నిలిచి గెలిచేవారిగా బిడ్డలు ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ శోధనలో పడిన తండ్రి నైనా, ఇదిగో తండ్రి ఏ విధంగా ఆత్మను పోగొట్టుకొని దుష్టుడు ఒక ఆధీనంలోకి వెళ్ళిపోయినారో అట్టి బిడ్డలందరికీ మీరు విడుదల కలుగు చేసి మంచి ఆరోగ్యము దయచేసి నీ యందు బలము కలిగిన వాడై దుష్టుని ఎదిరించగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేసి ప్రతి కుటుంబంలో రక్షణ మంచి ఆరోగ్యము దయచేసి మీరు మహింపొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.